దీని మీద మీరు ఏమైనా కేసులు పెట్టే అవకాశం ఉందా?
మేము పెట్టడం ఏంటండి, ఆల్రెడీ మీరందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొని వెళ్ళి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం
ఈ కేసుకి సంబంధించి.
ఈ కేసు కన్నా ఏ కేసు కన్నా అన్నీ అదే అంటున్నాం కదా, ఏ కేసుకు సంబంధించినా ఈ ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి మాత్రమే మేము పనిచేస్తాం, వారిచ్చినటువంటి కేసులే మేము నమోదు చేస్తాం. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం కానీ ప్రజలు కానీ మాట్లాడడానికి వీల్లేదు అనేటువంటి వ్యవహారంతో ఉన్నప్పుడు మేము మిమ్మల్ని మేము మీ మీ దగ్గరికి రావాలి, మీ ద్వారా ప్రజలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయగలం తప్ప సి మేము మేము అనేక కంప్లైంట్లు ఇక్కడ కాదు, విశాఖపట్నమే కాదు, అనేక జిల్లాల్లో అనేక కంప్లైంట్లు మేము పెట్టినా మా నాయకుడి మీద, మా పార్టీ నాయకత్వం మీద, మా పార్టీ మీద అనేక ఆరోపణలు చాలా వల్గర్గా దుష్ప్రచారం సోషల్ మీడియా చేసినా దాన్ని తీసుకొని వెళ్ళి వారి ముందు పెట్టినా సరే మాకు కనబడట్లేదు, వినబడట్లేదు అనేటువంటి రీతిలో ఈరోజు పోలీస్ శాఖ ఉంది. అది దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో ఈరోజు ప్రజలకు ముందుకి అనేక అంశాలను తీసుకొచ్చేటువంటి దానికి మీరు అందరూ ఉపయోగపడతారనేటువంటి ఉద్దేశంతో మీతోనే చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సార్, ఎన్నికలకు ముందు chandrababu naidu విద్యుత్ ఛార్జీలు పెంచను, తగ్గిస్తామని చెప్పారు సార్. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు ఇరవై వేల కోట్ల భారాన్ని వేస్తున్నారు. దాని మీద మీ పోరాటం ఏ విధంగా ఉంది?
సి క్లియర్గా చెప్పాము కదా, chandrababu naidu గారి హయాంలో జరిగినటువంటి విద్యుత్ కొనుగోళ్లు కానీ, ఆయన హయాంలో జరిగినటువంటి ఒప్పందాలు కానీ, వీటన్నిటిని కంపేర్ చేస్తే ఆయన హయాంలో డబ్బులు కట్టాల్సింది అంటే రెండు వేల పంతొమ్మిది జూన్ మాసానికి వారు అధికారం దిగిపోయేటువంటి సమయానికి రాష్ట్రంలో డిస్కాములకి కట్టాల్సినటువంటి డబ్బు ఎనభై ఆరు వేల కోట్లు, కేవలం పదివేల కోట్ల రూపాయలు కట్టేసి ఆయన చేతులు దులుపుకొని ఆయన దిగిపోయాడు. తిరిగి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో డిస్కాములు నష్టపోకూడదు, ప్రజలకి ఇబ్బంది కలగకూడదు, రైతులకి తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వాలి పగటిపూట, వీటన్నిటి క్రమంలో ఏది నష్టపోకూడదు అనేటువంటి ఉద్దేశంతో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మేము వెచ్చించి వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేశాం. ఇవన్నీ పక్కన పెట్టేసి ఎన్నికల్లో ఏం చెప్పారు, నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తా, అన్నీ నాణ్యమైనవి ఇస్తానని చెప్పి చెప్పాడు ఆయన. నాణ్యమైన మందు ఇస్తానన్నాడు, నాణ్యమైన విద్యుత్ ఇస్తానన్నాడు. నాణ్యమైన మందు సంగతి పక్కన పెడితే నాణ్యమైన విద్యుత్ కావాలంటే రేట్లు పెంచాలని చెప్పి చెప్తా ఉన్నారు. సి ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, ప్రజల మీద ఏదైతే ప్రజలకి ఏ మాట అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి దిశగా మా పోరాటాలు ఉంటాయి, ప్రజల పక్షాన ఉంటుంది. ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వారి మాట నిలబెట్టుకునేటువంటి దిశగా మా పోరాటం, మా ఒత్తిడి వారి మీద ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ప్రజల పక్షాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ట్వంటీ ట్వంటీలో మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు కదా, twenty వన్లో two rupees forty nine అది ఇప్పుడు నుంచి ఇంప్లిమెంట్ అవుతుందా?
Twenty twenty one sir, అంటే ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది, ట్వంటీ వన్లో అగ్రిమెంట్ చేసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పాటు మొత్తం మీద ఏడు వేల ఏడు వేల ఐదు వందల మెగావాట్లు రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు త్రీ డిఫరెంట్ ఫేజెస్లో వాళ్ళు స్టార్ట్ చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇది క్యారీ అవుతుంది అనేటువంటి చెప్పాం. ఇవి కూడా ఎలా వస్తాయి సార్? ఇదేదో అమర్నాథ్కి అవసరం, రవిరెడ్డి గారికి అవసరం, లేకపోతే మా మధుగోపాల్ గారికి అవసరం అని చెప్పి కొనుగోలు చేయం. రాష్ట్రంలో వివిధ విద్యుత్తుకు సంబంధించినటువంటి వివిధ సంస్థలు ఉంటాయి. విద్యుత్ జెన్కో ఉంటుంది, జనరేషన్ చేసేది, ట్రాన్స్మిషన్ చేసేదానికి ట్రాన్స్కో ఉంటుంది, డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడానికి డిస్కామ్లు ఉన్నాయి. డిస్కామ్లు ఏం చెప్తాయంటే ఈరోజు విశాఖపట్నంలో ఇన్ని మిలియన్ యూనిట్లు ఈరోజు వాడుతూ ఉన్నారు, రానటువంటి కాలంలో ఇది ఇన్నో ఇన్ని ఒక వన్ మిలియన్ యూనిట్స్ రిక్వైర్మెంట్ ఉంటే వచ్చే సంవత్సరానికి ఇది మూడు మిలియన్ యూనిట్లకి చేరేటువంటి పరిస్థితి ఉంటుంది. సో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మనకు మూడు వేల యూనిట్లు మూడు వేల మిలియన్ యూనిట్లు మనకు రిక్వైర్మెంట్ ఉంటుంది అనేటువంటిది డిస్కామ్స్ ప్రభుత్వానికి చెప్తూ ఉంటాయి. సో ఆ రిక్వైర్మెంట్ని బట్టి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తులో ఆ లోటుపాట్లు ఉండడానికి వీల్లేదు, లేదా పవర్ షార్ట్ ఫాల్ ఉండడానికి వీల్లేదు అనేటువంటి ఉద్దేశంతో నిర్ణయాలు తీసుకుంటాయి. సో ఇచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని రెండు వేల ఇరవై ఒకటిలో మంచి రేట్ వస్తుంది, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతకంటే బెస్ట్ రేట్ మనకు దొరకదు అనేటువంటి ఉద్దేశంతో చేసుకున్నాం. పోనీ ఈ రోజు అదేనా పోనీ తక్కువ రేటు దొరుకుతుందా? ఈరోజు మేము కొన్ని రేటు కంటే ఎక్కువ దొరుకుతుంది. రాష్ట్రంలో తయారు చేసేటువంటి సోలార్ విద్యుత్ కూడా ఈరోజు మూడు రూపాయలు పది పైసలు పడుతుంది. సో ఇవన్నీ కూడా ఊహించి భవిష్యత్తులో ఈ రకంగా ఉంటుందని చెప్పి ఆ ఊహించి ఒక విజన్తో చేసినటువంటి కార్యక్రమాలు అనేటువంటిది ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Right, thank you.